మరి సామెతల గ్రంథం 29:25 వచనం చదువుకుంటే, సురక్షితంగా ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని తుఫానులు వచ్చినా, కొన్ని కొన్నిసార్లు మన మీదకి భయంకరమైన శోధనలు, అవమానాలు, తట్టుకోలేని పరిస్థితులు, ఇంకా నేను ఎందుకు బ్రతకాలి అనుకునే పరిస్థితులు మనకు మరి ఎదురవుతాయి. కొన్ని ఎదురవుతున్నప్పుడు చూడండి, యెహోవాయందు నువ్వు నమ్మిక ఉంచితే అవన్నీ కూడా నీవు జయించగలవు, వాటన్నిటిని కూడా తాళగలవు. ప్రియ దేవుని బిడలారా, నా విశ్వాస జీవితంలో సాగిపోతూ ఉన్నప్పుడు భయంకరమైన నిందలు నా మీదకు వచ్చినప్పుడు, అవమానాలు నా మీదకు వచ్చినప్పుడు, మరి చాలా భయంకరమైన శోధనలు ఎదురైనప్పుడు, నా చుట్టూ నన్ను అలుముకున్నప్పుడు నేను యెహోవాయందు నమ్మిక ఉంచాను. కనుకనే ఈరోజు సురక్షితంగా మీ ముందు నేను నిలబడగలిగాను. మీ ముందు నిలబడడానికి గల కారణం ఏంటయ్యా అంటే, నేను నా ప్రభువునందు నమ్మిక ఉంచాను, యెహోవాయందు నిలిచాను, ఆయన మీద నేను ఆనుకున్నాను. ఆయన మీద నేను ఆనుకొనుట ద్వారా ఈరోజు నన్ను సురక్షితంగా, ఆరోగ్యంగా, క్షేమముగా మరి కాచి కాపాడాడు. నువ్వు నమ్ముతావా? నువ్వు విశ్వసిస్తున్నావా? యెహోవాయందు నమ్మిక ఉంచుతున్నావా? యెహోవాయందు నిలిచి ఉంటున్నావా? యెహోవాయందు నమ్మిక ఉంచువాడు వస్తున్న ప్రతి అపజయాన్ని, ప్రతి శోధనను సునాయాసంగా జయించగలడు. ఎప్పుడు అంటే నీవు మన తండ్రి అయిన దేవుని మీద ఆనుకున్నప్పుడు. అలాగా ఆనుకున్నప్పుడు దేవుడు ప్రతి నిందను, ప్రతి సమస్యను దేవుడు దాటవేసి వాటిని జయించుటకు శక్తినిస్తాడు, బలాన్నిస్తాడు. ప్రియ దేవుని బిడలారా, ఇంకా మనం చూస్తే యెహోవాను నమ్ముకొనువాడు ఆయన నీ కార్యములు నెరవేరుస్తాడు. కీర్తనల గ్రంథము 37:5 వచనంలో యెహోవాను నమ్ముకుంటే నీవు చేయబూనుకునిన కార్యాలంట ఆయనే నెరవేరుస్తాడు. నీ వల్ల కానివి, నీకు అసాధ్యమైనవి, నువ్వు చేయలేనివి చాలా ఉన్నాయి నీ జీవితంలో. చేయలేక వేసారిపోయావు ఎన్నోసార్లు. ప్రియ దేవుని బిడలారా, అటువంటి కార్యాలు కూడా, గడ్డు సమస్యలు కూడా నీవు చెయ్యాలి అంటే, నీవు పూనుకోవాలి అంటే, నీవు వాటిని మరి చేయగలగాలి అంటే యెహోవాయందు నమ్మిక ఉంచు, ఆయన నమ్ముకో.
ఆయన మీద నువ్వు నమ్మకం ఉంచితే నీవు చేయలేని కార్యాలను కూడా దేవుడు చేస్తాడు, చేస్తాడు. నువ్వు నమ్మాలి. ప్రియ దేవుని బిడలారా, నువ్వు చేయలేని వాటిని నీ కార్యములు సఫలము చేసే దేవుడు నీతో ఉన్నాడు. గనుక నీవు ధైర్యంగా ఉండు, ఆయన నమ్ముకో. ఆయన నమ్ముకున్న బిడ్డల్ని ఆయన ఎప్పుడు కూడా విడవడు, ఎడబాయడు. నిజముగా ఇది నిజమైన ఒక గొప్ప ఆనవాలు కలిగిన మాటను దేవుడు మనకు తెలియపరుస్తున్నాడు. ఆయన నమ్ముకున్న వారిని దేవుడు ఎప్పటికి కూడా సిగ్గుపరచలేదు. ఆయన నమ్ముకున్న వారిని, ఆయన నమ్ముకున్న వారి కార్యములు చేస్తూ ఉండగా వారి కార్యాలట దేవుడు సఫలాకృతములు చేయగలిగిన దేవుడు. హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడలారా, ఆయన నీ కార్యములు సఫలము చేసే దేవుడై ఉన్నాడు. ఆయన మీద నీవు నమ్మకం ఉంచు. అందుకని దేవుడు నిజముగా ఈ గొప్ప అనుభవాలతో దేవుడు మనల్ని ఇంకా ముందుకు నడిపించి యెహోవాయందు మనం నమ్మిక ఉంచుదాం. అటు ఇటు తిరగక, మరి ఎటు చూడక ఆయన వైపే నువ్వు చూడు, ఆయన యందే నమ్మిక ఉంచు. నీ కార్యాలన్నీ కూడా దేవుడు జరిగిస్తాడు. కొద్ది వాక్యం దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.